హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఈ ప్యాకెట్తో నేను గులాబ్ జామ్ అయితే తయారు చేయబోతున్నాను. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా బాబు పుట్టినరోజు కానీ నేను గులాబ్ జామ్ తయారు చేస్తున్నాను. అయితే ఆ ప్యాకెట్ మొత్తం నాకు ఈ కప్పుడు అయ్యిందండి. ఈ పిండిలో నేను కొంచెం పాలు వేసుకుంటున్నానండి. దీనికి సరిపడా పాలు వేసుకొని చపాతీ పిండిలాగా స్మూత్గా అయితే కలుపుకున్నానండి. మనం ఏ కప్తో అయితే పిండి కొలుచుకున్నామో అదే కప్తో అయితే పంచదార అయితే నేను వేసుకుంటున్నానండి. ఒక కప్పుకి 2 కప్పులు పంచదార అయితే వేసుకుంటున్నాను. మేము కొంచెం తీపి ఎక్కువ తింటామన్నమాట, అందుకని 2 కప్పులు వేసుకుంటున్నాను. మీకు తీపి తక్కువైనట్టుగా అయితే తిన్నట్టుగా అయితే మీరు ఒక కప్పు సగం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది, మనకి పాకం బాగా వస్తుంది. నేను ఇగోండి ఇలా అడుగు కలుపుకొని స్టవ్ అయితే మీద ఒక పక్క నూనె, ఇంకో పక్క పంచదార పాకం అయితే రెడీ చేసుకున్నానండి. ఇందులో యాలక్కాయల పొడి కూడా వేసుకున్నాను, వీడియో మిస్ అయిపోయింది. ఇంకా ఈ గులాబ్ జామున్ ఉండలు అయితే నేను ఇలా చుట్టేసుకున్నానండి. కొంచెం మా పిల్లలు హెల్ప్ చేశారు, చిన్న చిన్న పగుళ్ళు అయితే వచ్చాయండి. ఇంకా పంచదార పాకం అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మనం ఒక 5 నిమిషాలు మరగబెట్టేసి ఇలా నురగలాగా వస్తుంది కదండి, అలా మరగబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం చల్లారుతుంది, మరి అంత వేడి పనికిరాదు. ఈలోగా నాకు నూనె కూడా మరిగిపోయిందండి. ఇంకా ఒకటి ఒకటి వేసుకుంటున్నాను. మనకి నూనె మరీ అంత వేడిగా ఉండకూడదండి. నూనె వేడెక్కిన తర్వాత సిమ్లో స్టవ్ పెట్టుకొని మనం ఒకటి ఒకటి వేసుకోవాలండి. ఇలాగ అన్నిటినైతే వేసుకుంటున్నానండి. మధ్యలో ఏమీ కదపకండి. మనం వేసుకున్న తర్వాత వాటితంతా అవే కొంచెం ఒకటి ఒకటి విడుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం కలుపుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒకటి వచ్చేసింది సైడ్కి, అలాగా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా వచ్చేసాయి అన్నీ. ఇవి కొంచెం ఎర్రగా వేగాలండి. ఇవి వేగాయని ఎలా తెలుస్తుందంటే నూనె కొంచెం మరగటం తగ్గుతుంది, అప్పుడు మనకి ఇవి వేగాయని మనకి తెలుస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అలాగా నూనె అయితే తగ్గిన తర్వాత మనం తీసుకోవాలన్నమాట.
వీటిని ఇప్పుడు నేను తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా, ఆ పంచదార పాకంలో వేసుకొని కొంచెం గరిటతో అయితే కలుపుకోవాలండి. రెండు వైపులా ఇలా కలుపుకుంటే వాటికి పాకం బాగా పడుతుందన్నమాట. ఇంకా అన్నిటినీ నేను వేయించుకొని ఇలా పంచదార పాకంలో మొత్తం అన్నీ వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో నిమ్మ చెక్క అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నిమ్మ చెక్క వేసుకుంటే మనకి పంచదార పాకం ఇప్పుడైతే ఎంత బాగుందో ఉదయానికి కూడా అంతే బాగుంటుందండి. 2-3 రోజులు కూడా మనకు దీనిలాగా అనిపించదు, ఫ్రీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా పాకం ఉందో అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని నేను మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఉదయానికి మా బాబు బర్త్డేకి గులాబీ జాములు అయితే రెడీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, గులాబీ జాముకి పైన అక్కడ దీనిలాగా లేకుండా చాలా నీట్గా వచ్చాయి. ఒకటి చూపిస్తున్నాను చూడండి, మనం నొక్కుతుంటే ఎంత దీనిలాగా ఉందో, లోపల కూడా ఉడికిపోయిందండి. కొన్ని కొన్నిట్లకి ఉండిపోతుంది. నాకైతే చాలా స్మూత్గా వచ్చాయి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.